Welcome to T G twenty four T V. నేను సుమలత. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన దేశవ్యాప్తంగా బ్లాక్ డే పాటించాలని కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు సోమవారం ఇల్లందు ఏఎల్ఓ కార్యాలయం ముందు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి లేబర్ కోడ్ ప్రతులను దగ్ధం చేసి లేబర్ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఐఎఫ్టియు ఇల్లెందు ఏరియా కమిటీ కార్యదర్శి నారాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు గౌని నాగేశ్వరరావు, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ఐ నబీ, ఏఐటియుసి జిల్లా సహాయ కార్యదర్శి దేవరకొండ శంకర్, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి ఎస్కే యాకూబ్ షావలి, ఐఎన్టీయూసీ జిల్లా నాయకులు బి వెంకటనారాయణ మాట్లాడుతూ కార్మిక వర్గం యొక్క హక్కులను హరించేందుకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చి అమలుకు పూనుకోవడం దుర్మార్గమని అన్నారు. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
మొత్తం వినతి పత్రాలు ఇవ్వాలని, నాలుగు లేబర్ చట్టాలను వ్యతిరేకిస్తూ జీవోలను దగ్ధం చేయాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు ఏఎల్ ఆఫీసు ఇల్లెందులో కూడా మనం ధర్నా చేసి ఇక్కడ నిర్వహించి వినతి పత్రం ఇవ్వాలని చెప్పి భావిస్తున్నాం. ఏంటి విషయం ఏంటంటే, ఈ రోజు దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇంకా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఈ దేశ అభివృద్ధిలో ముందుకు దోసుకపో దేసుకపోతున్నామని చెప్పినటువంటి మోడీ ప్రభుత్వం ఈ రోజు నలభై నాలుగు లేబర్ చట్టాలను రద్దు చేసి కొత్తగా నాలుగు లేబర్ చట్టాలను తీసుకొచ్చి ఎన్నో త్యాగాలతో సాధించుకున్నటువంటి హక్కులను మొత్తం కాలు రాస్తూ పన్నెండు గంటల పని విధానానికి, ఇరవై నాలుగు గంటల పని విధానానికి అమలు నోచుకునే పరిస్థితి తీసుకొస్తా ఉంది. అలాగే స్కీమ్ వర్కర్స్, అలాగే డాక్టర్ ఆర్ఎంపీలు కానీ, లేకపోతే ఇంకో డాక్టర్ వ్యవస్థ కానీ, ఆశా వర్కర్స్ కానీ, స్కీమ్ వర్కర్లు కానీ మొత్తం కూడా వాళ్ళ హక్కులను కూడా మొత్తం కూడా కాలు రాస్తూ ఉన్నారు. ఏదైతే మొత్తం కూడా పర్మనెంట్ వ్యవస్థలోకి రావాలని చెప్పి చెప్తా ఉన్నాం. బొగ్గు బావుల్ని వ్యతిరేకించాలి. బొగ్గు బావుల వేలం ప్రక్రియలో ఈ నాలుగు లేబర్ చట్టాలు అమలు చేస్తుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు మిగతా ప్రతిపక్షంగా ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవి కూడా పాల్గొనకూడదని చెప్పి ఐఎఫ్టీగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty-four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty-four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to T G twenty-four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So TG twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.